మా నాన్నగారింట్లో వాళ్ళకి, ముఖ్యంగా ఆడవాళ్ళకి మా అమ్మ వైపు వాళ్ళంటే కాస్తంత చులకన. పల్లెటూరు వాళ్ళని చాదస్తంగా ఉంటారని ఎగతాళి చేసేవాళ్ళు. వాళ్ళు కూడా ఓయబ్బో ఆ పట్నం సోకులు చూసి తీరాల్సిందే అని ఆక్షేపణ చేసేవారు. ఓసారి మా అమ్మమ్మ గుంటూరు వచ్చింది. మా నాయనమ్మ పౌడర్లు సబ్బులు వాడేది. ఆ వయసులో ఏమిటో ఆ ముస్తాబులు అని ఎగతాళి చేసేది అమ్మమ్మ. పైకి ఎగతాళి చేసినా ఆ పౌడర్ రాసుకోవాలని ఆవిడకి కోరికగానే ఉండేది కాబోలు. ఎవరినైనా అడిగితే ఏం ఎగతాళి చేస్తారో అనుకుందేమో, ఓ రోజు గుట్టు చప్పుడు కాకుండా ఇంత పౌడర్ తీసుకొని ముఖానికి రాసుకుంది పాపం. కాసేపటికి ముఖమంతా మంటలు, దురదలు. చ ఎలా రాసుకుంటారో బాబు ఆ దిక్కుమాలిన పౌడర్లు, తాట లేచిపోయినంత పనైంది అని వాపోయింది నా దగ్గర. ఆవిడ రాసుకున్న పౌడర్ ఏమిటా అని చూశాను. Tooth powder. జాలి నవ్వు ఒకేసారి కలిగాయి నాకు. టాల్కమ్ పౌడర్ ఇస్తానన్నా ససేమిరా వద్దంది. ఈ విషయం ఎంత దాచాలని చూసినా బయటకు పొక్కి అందరూ నవ్వుకున్నారు. కొంతకాలానికి మళ్ళీ గుంటూరు ప్రయాణం వచ్చింది అమ్మమ్మకి. నన్ను పిలిచి, అమ్మడు అక్కడ వాళ్ళంతా ఇంగ్లీషు ముక్కలు మాట్లాడతారు, నాకు కూడా నేర్పావంటే నేను దడదడ లాలిస్తాను అంది. ఓ దానికేం భాగ్యం అన్నాను. దాన్నేమంటారు దీన్నేమంటారు అని అడిగి అడిగి ఓ 10 మాటలు నేర్చుకుంది. బాగానే బట్టి పట్టింది. ఊరు వెళ్ళాం. వాకిట్లోనే ఎదురొచ్చి పలకరించారు అందరూ. ఏం వదినా కులాసాగా ఉన్నావా అని అంది మా నానమ్మ. ఏం కులాసానో ఏం పాడో, ఈ మధ్య ఒంట్లో బాగుండటం లేదు, తలపేను అంది అమ్మమ్మ. అదేమిటి వదినా, నువ్వు చాలా శుభ్రంగా ఉంటావు, నీకు పేలు పడ్డాయా అని అడిగింది ఆశ్చర్యంగా నాయనమ్మ. చాచా పేలు కాదు పేను, ఇంగ్లీష్లో పెయిను అంటే నొప్పి అంది అమ్మమ్మ గర్వంగా. ఓ అదా, నిజమే మరి, వయసు మీద పడుతుందిగా, నాకు ఈ మధ్య బాగుండడం లేదు, బాగా ఈకుగా ఉంటుంది అంది నానమ్మ. ఈకు అంటే ఏమిటి వదినా అంది అమ్మమ్మ. ఈకు అంటే ఇంగ్లీషులో బలహీనంగా ఉండడం లే వదినా అంటూ బదులిచ్చింది నాయనమ్మ. ఇద్దరూ సాధ్యమైనంత ఇంగ్లీషులోనే మాట్లాడుకున్నారు. సాయంత్రం పని మనిషి ఆదెమ్మ వచ్చింది. అమ్మమ్మను చూసి సంతోషంగా పలకరించింది. బాగున్నావటే ఆదమ్మ అని యోగక్షేమాలు విచారించి ఏ మాట కామాటే చెప్పుకోవాలి. పట్నంలో ఉన్న నువ్వు చాలా బోడెంటు, ఎన్నేళ్ల నుంచి ఇక్కడ పనిచేస్తున్నారు మీరు? మా అమ్మాయి పెళ్ళైన దగ్గర నుంచి మీరేగా, మీ అక్కయ్య మీ అమ్మ అందరూ బోడెంటులే అంది అమ్మమ్మ. ఆదెమ్మ వెంటనే వెళ్ళి మా నానమ్మ దగ్గర మొరపెట్టుకుంది. మీ వియ్యపురాలు నన్ను బోడి అన్నదమ్మా, నన్నంటే సరే, మా అక్కను అమ్మను కూడా బోడి అన్నది అని కళ్ళనీళ్లు పెట్టుకుందట. మా నానమ్మకి చాలా కోపం వచ్చింది. అమ్మమ్మ దగ్గరికి వచ్చి, ఏం వదినా, పాపం తరతరాలుగా మా ఇంట్లో విశ్వాసంగా పనిచేస్తున్నారు వాళ్ళు, దానిని పట్టుకొని బోడి అన్నావట, అది ఏడుస్తోంది అంది. అమ్మమ్మ, అయ్యో రామా, నేను బోడి అని ఎక్కడన్నాను వదినా, బోడెంటు అన్నాను అంది. సరే పోని, ఆ బోడెంటు అనైనా ఎందుకన్నావు, అదేం చేసిందని అంతలేసి మాటలనడం చెప్పు అంది నాయనమ్మ నిష్ఠూరంగా. నేనేం మాటలు అనలేదమ్మా, బాగా విశ్వాసంగా ఉన్నావు అని ఇంగ్లీషులో అన్నాను. పుణ్యానికి పోతే పాపం ఎదురయ్యింది అన్నట్టుగా ఉంది అంది అమ్మమ్మ. ఎంత ఇంగ్లీష్లో అయితే మాత్రం విశ్వాసాన్ని బోడెంటు అంటారా అంది నాయనమ్మ. అయితే ఏమంటారో నువ్వే చెప్పు, నాకు నా మనవరాలు నేర్పింది, విశ్వాసం అంటే బోడెంటేనట. పని వాళ్ళని నువ్వు చాలా బోడెంటు అని మెచ్చుకుంటే వాళ్ళు సంతోషిస్తారు అని కూడా చెప్పింది. మీది మరి మీకెవరికి ఇంగ్లీష్ రాకపోతే నేనేం చేస్తాను అంది సమర్థించుకుంటూ. ఇంతలో తాతయ్య గారు అటు వచ్చారు. ఏమిటి గొడవ అని అడిగారు. ఇద్దరు వంతలేసుకొని చెప్పేశారు. ఇట్రా అను నన్ను పిలిచారు. ఏమిటిదంతా అని అడిగారు. పని వాళ్ళతో మంచిగా ఓ మాట ఇంగ్లీష్లో అంటాను, ఏమనాలో చెప్పు అని అడిగింది అమ్మమ్మ. నువ్వు చాలా ఒబీడియంటు అనమని చెప్పాను. మరి ఆవిడకి నోరు తిరక్క బోడెంటు అంటే నేనేం చెయ్యను అని చెప్పుకున్నాను. వాళ్ళిద్దరికీ ఏదో చెప్పి సర్దుబాటు చేసి నన్ను దగ్గరికి పిలిచారు తాతయ్య. ఏదో సరదాకని అడిగిందే అనుకో, వాటారు మిల్క్ లాంటి పదాలు నేర్పాలి కానీ అంతంత పెద్ద మాటలు నేర్పితే దానికి నోరెట్లా తిరుగుతుంది? అందులోనూ ఒబీడియంటు, ఇండిపెండెంటు మొదలైన మాటలున్నాయి, అవి నాలాంటి మేధావులకే తికమకగా ఉంటాయి. ఇక మీ అమ్మమ్మ ఏం పలుకుతుంది అన్నారు కాస్త గర్వంగా. Thank you for watching.